వాస్తవంగా మహిళలు అనగానే మతం పేరుతోటి అనేక సాంప్రదాయాలు, అనేక సంస్కృతులు, కట్టుబాట్ల పేరుతోటి ఈ మధ్యకాలంలో ముఖ్యంగా మహిళల వస్త్రధారణపై చాలా పెద్ద ఎత్తున ట్రోల్స్ జరిగినాయి, కామెంట్లు జరిగినాయి, మీడియా కూడా పెద్ద ఎత్తున దాని చుట్టూ డిబేట్లు జరిగినాయి. నిజంగా మహిళల వస్త్రధారణకు సంబంధించిన అంశంలో ఐద్వా స్టాండ్ ఏంటి? అసలు అనేక మంది ప్రవచనకారులు కూడా దీనిపైన కామెంట్లు చేసిన సందర్భం మీరు కూడా చూసి ఉంటారు. అసలు మీ ఐద్వా స్టాండ్ ఏంటి, ఏం చెప్తారు?
ఈరోజు అనేక మంది, ఇప్పుడు భారతదేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు విద్య అందరికీ అందుబాటులో లేదు, వైద్యం అందుబాటులో లేదు. ఈరోజు కనీసం ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకుందామంటే గౌరవప్రదమైన పని దొరకనటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి అంశాలను అన్నిటినీ వదిలేసి ఈరోజు మహిళలు అనేటువంటి ఒక సబ్జెక్ట్ తీసుకొని మహిళల మీద, మహిళలకు అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు మహిళలు పనిచేస్తున్న చోట రక్షణ లేదు, అనేక సమస్యలు ఉన్నాయి. వీటిని వదిలేసి మహిళలు ఈ దేశాన్ని, ఈ సంస్కృతిని కాపాడవలసింది మహిళలే. ఈ సంస్కృతిని సాంప్రదాయం కాపాడకపోవడం వల్లనే దేశం ఇట్లా అయిపోతుంది అని చెప్పేసి ఈ మధ్యకాలంలో అనేక మంది ప్రవచనకారులు మాట్లాడుతూ ఉన్నారు, కొద్దిమంది హీరోలు మాట్లాడుతూ ఉన్నారు. మహిళల వస్త్రధారణ ఇలా ఉండాలి, మన సంస్కృతి అంటే ఎట్లా ఉండాలి, మన సంస్కృతి అంటే నిండుగా చీర, కట్టు, బొట్టు ఇవన్నీ ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. వీళ్ళకి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా ఒకటే సూటి ప్రశ్న అనేది వేస్తూ ఉన్నాం. మన దేశ సంస్కృతి అంటే ఏమిటి? ఇదే తెలుగు రాష్ట్రాలలో ఉన్న శ్రీకాకుళం జిల్లాకి వెళ్ శ్రీకాకుళం ప్రాంతానికి వెళ్తే చీరలు ధరిస్తారు, బ్లౌజ్ ఉండదు వాళ్ళకి. ఏడ ఏడు గజాల చీరని గోసి బోసి కట్టుకుని ఉండే సంప్రదాయం ఉంటుంది వాళ్ళకి. అదే ఇక్కడ నిండుగా చీర వేసుకుంటారు. ఇంకా పని చేసేటువంటి మహిళలు చుడిదార్లు వేసుకొని వాళ్ళ కంఫర్ట్ కోసం బస్సులో రోజు ప్రయాణం చేయాలి కాబట్టి ఈ వాళ్ళ కంఫర్ట్ కోసం అట్లా వేసుకొని వెళ్తారు. కాశ్మీర్లోకి వెళ్తే పైన కింద ఉంటుంది తప్ప ఈ కొంగు అనేది నెత్తి మీద నుంచి కప్పుకుంటారు తప్ప ఇట్లా పవిట వేసుకునేటువంటి సిస్టమ్ అనేది లేదు. ఢిల్లీకి వెళ్తే ఢిల్లీలో వస్త్రధారణ వేరే ఉంటుంది, కాశ్మీర్ వస్త్రధారణ వేరే ఉంటుంది, పంజాబ్ వస్త్రధారణ వేరే ఉంటుంది. మన కల్చర్ అంటే, మన సంస్కృతి, మన సంప్రదాయం అంటే ఏమిటి? భిన్న సంస్కృతులు, భిన్న సంప్రదాయాల కలయికనే మన భారతదేశం. భిన్నత్వంలో ఏకత్వం, ఎన్ని భిన్న సంస్కృతి సంప్రదాయాలు, భాషలు ఉన్నప్పటికీ మనమంతా భారతీయులం అనేటువంటి ఒక ఇదితోటి మనం కలిసి జీవిస్తున్నాం ఇక్కడ. ఇటువంటి దాంట్లో మీరు సంస్కృతి సంప్రదాయం అని చెప్పేసి అంటే ఏ సంస్కృతిని పాటించాలి?
హ్మ్.
మన సంస్కృతికి నిర్వచనం ఏమిటి అని చెప్పేసి కూడా మేము ఈ ఈ సందర్భంగా ఈ వస్త్రధారణ మీద కామెంట్ చేస్తున్నటువంటి అధికారులకి కానీ, ఈరోజు సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, ప్రవచనకారులను కానీ అటువంటి సంస్కృతి సంప్రదాయం ఏమైనా ఉందా? లేదు. ఇంకా పురాణాలలోకి పోతే మన దేవతలు ఈరోజు చెప్తా ఉన్నారు, ఇంతింత వెనకాల జాకెట్లు కుట్టించుకొని ఇదంతా విప్పుకొని తిరుగుతూ ఉన్నారు, జుట్టు విరబోసుకొని తిరుగుతారండి, అదేంటి అదేంటి జుట్టు ఇట్లా విరబోసి తిరగడం అని చెప్పేసి అంటారు. దేవతలు చూడండి, దే మనం మనందరం పూజిస్తున్నటువంటి కాళికాదేవి కావచ్చు, దుర్గాదేవి కావచ్చు, దేవతలు చూడండి వాళ్ళ వస్త్రధారణ ఏంటి? వాళ్ళు ఒక ఆత్మవిశ్వాసానికి ప్రతీకలుగా కనిపిస్తారు. చెడును అంతం చేసేటువంటి ఒక వీర వనితలుగా కనిపిస్తారు. అట్లాగే వాళ్ళు జుట్టు విరబోసుకోవడం అనేది అసలు వాళ్ళ కల్చర్లోనే ఉంది. జుట్టు వేసుకోవడం చేయడం అనేది లేదు. అటువంటి వాళ్ళకి ఇది కల్చర్ అనేసి మనం ఎట్లా చెప్తాం? అది మేము మాట్లాడుతున్నది. అది ఎవరి వెస్ సౌలభ్యం కోసం, ఎవరి పని చేసే చోట వాళ్ళ వెసులుబాటు కోసం. ఈరోజు మహిళలు పొద్దున లేచి పొద్దున లేచి పిల్లలకి ఇంట్లో అన్నీ సం సమకూర్చుకొని మళ్ళీ బయటకు వెళ్ళి పని చేసి మళ్ళీ ఆ పని చేసిన జీ వేతనంతో సరిపోనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇంకొక పార్ట్ టైం జాబులు చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలని నెట్టుకొస్తున్నటువంటి పరిస్థితి. ఇటువంటి దాంట్లో నువ్వు వాళ్ళకి ఇంకా ఏమన్నా నువ్వు చెయ్యాలి అనుకుంటే పిల్లలకి అవి ఉచితంగా కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తా అని చెప్పేసి చెప్తున్నారు. విద్యను అందించండి, దాని మీద దృష్టి పెట్టండి. లేదు, ఈరోజు మహిళలు పనిచేస్తున్న చోట ఎక్కడ కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి, లైంగిక వేధింపులు జరుగుతూ ఉన్నాయి పనిచేసే ప్రతి చోట కూడా. అటువంటి లైంగిక వేధింపుల నిరోధక చట్టం అనేక సంవత్సరాల పాటు మహిళలు పోరాడి సాధించుకున్న చట్టం ఉంది. ఆ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయండి. అట్లాగే గౌరవప్రదమైనటువంటి ఉపాధి కల్పించండి. అట్లాగే ఈరోజు వైద్యం అందుబాటులో లేదు. వేల రూపాయలు ఒక చిన్న జబ్బు చేస్తే కార్పొరేట్ హాస్పిటల్కి దార దారపోయడం అనేది జరుగుతూ ఉంది. ఇవన్నిటి కోసం ఈరోజు అప్పుల ఊబిలో కూరుకుపోతా ఉన్నారు. గౌ ఎంత పని చేసినా కానీ వాళ్ళకి మానసికంగా శారీరకంగా ఒత్తిడి అనేది తగ్గించుకోలేనటువంటి పరిస్థితుల్లో మానసిక రోగులుగా కూడా ఈరోజు తయారవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు వీ వీళ్ళకి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి. ఇవి ఎందుకు పెడతా ఉన్నారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే దీనికి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి, నేను ఏదైతే గతంలో చెప్పినో, గత పదకొండు సంవత్సరాల నుంచి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ అధికారం ఉన్నదనేటువంటి దానితోటి ఈరోజు ఈ ఇక్కడ సాధించుకున్నటువంటి మన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనుధర్మాన్ని తీసుకురావాలని చూస్తుంది.
ఎందుకు బీజేపీ ఆర్ఎస్ఎస్కి ఏం సంబంధం? మన ధర్మం ఎందుకు ఈ మధ్యలో ఈ డిస్కషన్లో ఎందుకు బీజేపీ ఆర్ఎస్ఎస్ వచ్చింది?
ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ అనేది మతము అనేది ఒక వ్యక్తిగతం, ఎవరి వ్యక్తిగతం వారిది. నేను హిందూ అయి ఉండొచ్చు, ఇంకొకరు క్రిస్టియన్ అయి ఉండొచ్చు, ఇంకొకరు ముస్లిం అయి ఉండొచ్చు. మనం అందరము భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి ఈ భారతదేశంలో కలిసి బ్రతుకుతున్నాం. ఒకరి పండుగలను ఇంకొకరు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇటువంటి బాబాయ్ పిన్ని అని చెప్పేసి మనం కలిసిమెలిసి జీవిస్తున్నాం. ఇటువంటి తరుణంలో కేంద్రంలో అధికారంలోకి రావాలి అంటే ఈ రోజు ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేయాలి. సమస్యలను పరిష్కారం అనేది కాకుండా వాళ్ళు ఆర్ఎస్ఎస్ బీజేపీ ఎజెండా ఏదైతే ఉందో, ఈ దేశాన్ని ఒక హిందూ రాజ్యంగా మార్చాలి, ఈ దేశాన్ని ఒక హిందూ రాజ్యంగా మార్చాలి అనేటువంటి వాళ్ళ సావర్కర్ వాళ్ళు రా రాసుకున్నటువంటి ఆ నిబంధనలో భాగంగా ఇక్కడ వాళ్ళు అధికారంలో ఉండడం కోసం, అంటే అధికారంలో ఉంటేనే ఆ హిందూ రాజ్యం అనేది స్థాపించడం సాధ్యమవుతుంది కాబట్టి అధికారంలో ఉండడం కోసం వాళ్ళ అధికారాన్ని చేజిక్కించుకునే దానికి ఒక మతాన్ని తీసుకొచ్చి మత విభజన తీసుకొచ్చేసి ఇక్కడ వాళ్ళు చేయాలనేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మీరు గమనిస్తే ఇక్కడ చూడండి, హిందువులు మన హిందువులంతా కూడా హిందూ దేశం, హిందూ సంప్రదాయం, హిందూ పద్ధతులు అని చెప్పేసి ప్రతి సందర్భంలో చేస్తూ ఉన్నారు. మొన్న జరిగినటువంటి కాశ్మీర్లో జరిగినటువంటి అల్లర్లకు కూడా సింధూర్ అని చెప్పేసి నామకరణం చేసి ఈ యుద్ధానికి, పాకిస్తాన్ మీద యుద్ధానికి పోవడం అనేది జరిగింది. ఇది దేన్ని సూచిస్తా ఉంది అంటే ఒక హిందూ రాజ్య స్థాపన అనేది వాళ్ళ ఒక లక్ష్యంగా మనుధర్మాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమలు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.